janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో విజయం సాధించిన తర్వాత ఈ గెలుపుపై పలువురు వివిధ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నాగబాబు స్పందిస్తూ పవన్ కళ్యాణ్ నా వల్లే గెలిచాడు అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ కర్మ అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ విజయం ప్రజల ఆశీస్సులు, వారి విశ్వాసంతో సాధ్యమైందని ఆయన స్పష్టం చేశారు. janasena నాయకులందరి కృషి, కార్యకర్తల త్యాగాలే ఈ విజయానికి కారణమని, ఒక్కరి వల్ల పవన్ కళ్యాణ్ గెలిచినట్టు భావించడం సరైనది కాదని నాగబాబు అన్నారు. janasena ప్రజలు సమస్యలను పరిష్కరించేందుకు దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుందని తెలిపారు.
ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, not వ్యక్తి, ఫ్యాక్టర్ పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.